హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Bigg Boss 9 Telugu voting channel. Bigg Boss 9 Telugu promo 2 వచ్చేసింది. మరి ఈ రోజు హైలైట్ ఏంటంటే మన ex contestant Prince Yawar grand entry. హౌస్లోకి అడుగు పెట్టగానే Yawar తన స్టైల్లోనే టోటల్ కామెడీ మోడ్లోకి వెళ్ళిపోయాడు. Emmanuel చూసి స్ట్రెస్ ఎక్కువ పడుతున్నావురా, అందుకే హెయిర్ తగ్గిపోతుంది అని Yawar ఫన్నీగా సటైర్ పేల్చాడు. ఇది హౌస్లో అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇదే సమయంలో ఒక హౌస్ మేట్ Yawar Emmanuel నీకు నచ్చింది ఏంటి అని అడిగితే Yawar వెంటనే అతన్ని తమ్మి అని నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. దాంతో హౌస్ మొత్తం నవ్వులతో ముంచేశాడు. అంతకుముందు కామెడీ, ఇప్పుడు రొమాన్స్. Yawar Bigg Boss ను రిక్వెస్ట్ చేశాడు, బిగ్ బాస్ ఒక పాట ప్లే చేయండి, నేను తనుజాతో డాన్స్ చేస్తాను. బిగ్ బాస్ వెంటనే సాంగ్ ప్లే చేయగా Yawar అండ్ Tanuja ఇద్దరు క్లాసీ అండ్ రొమాంటిక్ డాన్స్ తో స్క్రీన్ ని పూర్తిగా హిట్ చేశారు. Tanuja ఫ్యాన్స్ కూడా ఈ సీన్ మీద చాలా ఎక్సైట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. డాన్స్ తర్వాత ఒకసారిగా Bigg Boss announcement, captaincy contender task set the fire. ఈ టాస్క్ లో బరిలోకి దిగిన వారు Yawar వర్సెస్ Emmanuel. ప్రోమోలో ఇద్దరు ఫైర్ సెటప్ దగ్గర గేమ్ ఆడుతూ విజువల్స్ చూపించారు. ఈ టాస్క్ లో ఎవరు ఫైర్ ని త్వరగా సెటప్ చేసి కంప్లీట్ చేస్తారో ఆ వ్యక్తికి ఈ వారం కెప్టెన్సీ రేసులో సాలిడ్ ఎడ్జ్ ఉంటుంది. ఇప్పుడు ఆడియన్స్ లో డిస్కషన్ ఏంటంటే Yawar ఎంట్రీతో హౌస్ లో ఎనర్జీ పెరిగింది, టాస్క్ డైరెక్షన్ కూడా కంప్లీట్ గా మారే ఛాన్స్ ఉంది. అది Promo 2 మొత్తం హైలైట్. ఇలా Bigg Boss 9 తెలుగులో ఈ రోజు ప్రోమో రెండోది ఫుల్ ఎంటర్టైన్మెంట్ తో నిండిపోయింది. మీరు చెప్పండి, Yawar Tanuja dance ఎలా ఉంది? కెప్టెన్సీ టాస్క్ లో ఎవరు గెలుస్తారు? కింద కామెంట్స్ లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bigg Boss 9 Telugu voting channel ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఫాస్ట్ Bigg Boss 9 updates కోసం బెల్ ఐకాన్ నొక్కేయండి. Thank you.